సో ఇప్పుడు ఇద్దరు మిత్రులు తీసుకుందాం సార్. ఇండస్ట్రీలో మీ ఇద్దరు మిత్రులు అంటే ఫస్ట్ టాప్లో వచ్చే ఇద్దరు మిత్రులు ఎవరు?
శ్రీహరి నెంబర్ వన్, ఇప్పుడు లేడు. సో పెద్ద, ఎందుకంటే ఎంత మంచి అయినా ఎంత చెడైనా నేను షేర్ చేసుకునేది తనతోనే. ఈరోజు నాకు ఒక చెయ్యి లేదన్న ఫీలింగ్ ఉంది. ఇది కాకుండా అన్నయ్య చిరంజీవి గారు, ఏ మంచి జరిగినా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి అన్నయ్య నేను ఇలా అయింది, మంచి జరిగింది అని చెప్తాను. బట్ కష్టం ఇప్పటివరకు షేర్ చేసుకోలేదు ఆయనతో. ఎప్పుడో ఒకసారి షేర్ చేసుకున్నాను. ఆయన నిజంగా స్పందించారు. నా అలా స్పందిస్తారని నేను అనుకోలేదు. సో జీవితాంతం నేను రుణపడి ఉంటాను. ఇది కాకుండా నాకు చాలా జెన్యున్గా అనిపించేది ఇద్దరు, శ్రీకాంత్ అండ్ ఉత్తేజ్, వీళ్ళిద్దరు నాకు.
సార్ ఇందాక దొంగట మెన్షన్ చేశారు మధ్యలో, ఒకటి చెప్పమంటారా? అంటే ఇప్పుడు బావా అని పిలిపించుకోవడం ఒక ఎమోషన్ కదా హీరోయిన్స్తో. సౌందర్య గారితో అప్పట్లో బావ మా బావ ఎలాగ మా బావ ఎలాగని చెప్పించుకున్నది మీరే.
అదే అదే అవును అవును
యా మేబీ చాలా తక్కువ, నేను మేబీ ఇంకెవరు గుర్తు రావట్లేదు నాకు, మీరే పిలిపించుకున్నారేమో బావా అని అప్పుడు.
ఎస్, ఆ అదృష్టం.
యా.
She an amazing actress, amazing talent, and entire industry will miss her.